హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, గౌడి గేదె నేను తీసుకొచ్చానని ఒక వీడియో పెట్టాను కదా. ఈ గేదె అయితే నేను ఆ రోజు చెప్పాను వీడియో తీసేటప్పుడు ఒక రోజులో ఈంతదని చెప్పాను. ఆ రోజు నైట్ ఈనింది మిత్రమా. చూడండి, చక్కగా జున్ను పాలు అయితే మూడున్నర లీటర్లు ఇచ్చింది ఒక పూట, తర్వాత రెండున్నర రెండున్నర ఇచ్చింది. ఇది మూడో పూట మిత్రమా. ఇదిగో పేలాగని పెట్టింది చూడండి, ఎంత ముద్దుగా ఉందో. పేలాగైతే యమ్మ హుషారుగా ఉరుకులు పెడుతుంది, దాన్ని పట్టుకోలేకపోతున్నా, అందుకని దాని కాలు కట్టేశాను చూడండి మిత్రమా. కాలు కూడా ఎందుకు కట్టేశానంటే చాలా మంది కూడా కామెంట్లు పెట్టారు కదా, ఇంతకుముందు నేను ఒక చిన్న లేగల్ని మె మెడలో తాడు పెట్టి కట్టేస్తే అట్లా కట్టేయకూడదమ్మా, కాలు కట్టేస్తే వాటికి మంచిది అనేసి చాలా మంది కామెంట్ పెట్టారు. దాన్ని బట్టి వాళ్ళ సలహా నేను పాటిస్తూ దీన్ని అయితే కాలు కట్టేశాను చూడండి. ఇదిగోండి, ఈ గేదె అయితే నేను లక్ష ఐదు వేలు చెప్పానండి. చాలా మంది ఒక ఇద్దరు ముగ్గురు బేరగాళ్ళు బేరానికి వచ్చారు. అయితే వాళ్ళు తొంభై ఐదు వరకు వచ్చారు. నేనైతే తొంభై ఏడు వేలు అయితే ఫైనల్ ఇస్తాను వారికి చెప్పాను. సాయంత్రం వచ్చి పాలు చూసుకొని మరి రేట్ ఫిక్స్ చేసుకొని వెళ్తా అన్నారు మిత్రమా. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక నా ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు నాకు ఫోన్ చేసి డీటెయిల్స్, తర్వాత ఒకవేళ కావాలి అంటే కనుక వచ్చి చూసి మాట్లాడి తీసుకొని వెళ్ళొచ్చు మిత్రమా. ఇంతకుముందు వీడియోలో ఈ గేదెని పూర్తిగా చూపించాను మిత్రమా. తర్వాత ఆ ఎలా ఉందో కూడా మీరు అందరూ చూశారు. అయితే ఈ వీడియోలో నేను చెప్తున్నాను, ఇది ఈనింది కదా, అప్పుడు చూపించినప్పుడు చాలా బలంగా ఉంది. నిన్ననే ఈనింది, కొంచెం డొక్కలన్నీ బయటపడ్డాయి కదా, మళ్ళీ ఒక వారం రోజులు అయితే కనుక సెట్ అవుతుంది. ఇదైతే పాలు చక్కగా ఇస్తుంది. నేను అనుకున్నా బయట నుంచి తెచ్చింది కదా, ఈంతే ఎలా పాలు ఇస్తుందని నేను అనుకున్నాను. అయితే దాదాపుగా జున్ను పాలు మూడు లీటర్లు, రెండున్నర, పావుదొక్కు మూడు అట్లా ఇస్తుంది. మెత్తగా ఉన్నాయి మిత్రమా, పిట్టడా పిండడానికి కూడా చాలా తేలిగ్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఆ వీడియోలు చూసి నచ్చినట్లయితే ఇక్కడికి వచ్చి చూసుకొని మళ్ళీ మాట్లాడుకొని తీసుకోవచ్చు మిత్రమా. చాలా మంది దూరం దూరం నుంచి మరి ఫోన్ చేస్తున్నారు మిత్రమా. అయితే మీరు అంత దూరం నుంచి వచ్చి తీసుకుంటే నాకు ఇష్టమే, కానీ మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుందనే ఆలోచన నాకైతే ఉంది. అయినా పర్వాలేదంటే కనుక వచ్చి మీరు తీసుకొని వెళ్ళొచ్చు. అయితే దాదాపుగా పాల్వంచ, భద్రాచలం, కొత్తగూడెం, నవభారత్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వరకు అయితే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉండదు కాబట్టి చక్కగా సంతోషంగా దీన్ని అయితే మాట్లాడుకొని తీసుకువెళ్ళొచ్చు మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.